బాలత్రిపుర సుందరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చిన బోయకొండ గంగమ్మ అమ్మవారికి పట్టువస్త్రాలు సమర్పించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి. చౌడేపల్లి ACT media news. Chittoor జిల్లాలో ప్రముఖ శక్తి క్షేత్రంగా విరాజిల్లుతున్న, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానమునందు దసరా మహోత్సవము రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా మొదటిరోజు అమ్మవారు బాలత్రిపుర సుందరీదేవి అలంకారములో భక్తులకు దర్శనమిచ్చినారు. ఈ రోజు ఉభయదారులుగా జీవన్ ప్రకాష్ ఫ్యామిలీ, పిల్లారి ఏజెన్సీస్, చౌడేపల్లి వారు, గీతాదేవి, లబురాం, భవానీ జ్యువెల్లర్స్, పుంగనూరు వారు, ముఖేష్, మహాలక్ష్మి ఏజెన్సీస్, పుంగనూరు వారు, ఒంటిమిట్ట నాయనివారు ఉభయదారులుగా పాల్గొన్నారు. ఉభయదారులతో గణపతి హోమము, చండీ హోమము నిర్వహించినారు. దసరా మహోత్సవములకు మంగళవారం పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి చల్లా రామచంద్రరెడ్డి వారి కుటుంబ సభ్యులతో విచ్చేసి శ్రీ అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పించినారు. ఈ కార్యక్రమములో దేవస్థాన కార్యనిర్వహణాధికారి మరియు ఉప కమిషనర్ ఏకాంబరం, దేవస్థాన అర్చకులు, సిబ్బంది పాల్గొని వారికి తీర్థ ప్రసాదములు అందజేసి శ్రీ అమ్మవారి దర్శన భాగ్యము కల్పించినారు.
ఉండి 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 సరిపోయింది.
దసరా ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఈ బోయకొండమ్మ గంగమ్మ తల్లిని ప్రజలందరూ ఈరోజు తొలి రోజు ఆశీర్వదించుకుని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు కావాలా, ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలా, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అటువంటి ముఖ్యమంత్రి ఇంకా పది సంవత్సరాలు ఉండాలని చెప్పి ప్రజలందరూ ఆశీర్వదించాలా. అదేవిధంగా ఈ బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు ఈ పుంగనూరు నియోజకవర్గమే ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా అందరికీ ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి ఇటువంటి మహాశక్తి గల బోయకొండమ్మ తల్లిని ప్రజలు ఇక్కడికి ఎంతో ఆశీర్వాదంతో వచ్చి ఆశీర్వదించి దర్శించుకుని ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించిన ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే కమిటీకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇటువంటి ముఖ్యమంత్రి కూడా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఎన్నో పది సంవత్సరాలు ఉండాలని చెప్పి భగవంతుడు అందరూ ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై గంగమ్మ తల్లి.